అమరావతి రాజధాని రైతులందరికీ అండగా ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడమకుల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు వందో రోజుకు చేరింది. ఈ సందర్భంగా చండీయాగం జరిపించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో విడుదల చేసిన జేకేఆర్ ఇంతవరకు కూటమి పనులన్నింటినీ తక్షణమే పరిష్కరిస్తానని అన్నారు. ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని, అమరావతి రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా వాల్యుయేషన్ ప్రకారం నాలుగు శాతం పన్నెండు వందల యాభై గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయాలని, పదివేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. సెకండ్ హ్యాండ్ పుల్లింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
తస్యాహం సకలాం బాధాం శమిష్యామి శం శం స్వాహా.
మధుకైటభనాశం చ మహిషాసురఘాతనం.
కీర్తిశ్చంతి త్వత్పదం.
రైతులు వెనకరండి అందరూ, ఓకేనా? చెప్తామా. టీఆర్ఎస్ పార్టీ వందో రోజు ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. అయితే ప్రభుత్వం కొన్ని డిమాండ్స్ చేస్తా ఉన్నాము, వాళ్ళైతే ఏం స్పందించినట్టు కనపడతలేదు. రాష్ట్రంలో మాత్రం అప్పు చేసిన పథకాలు ఏమన్నా అప్పు చేసిన పథకాలు మాత్రం ఇస్తున్నారు, ఫస్ట్ పార్టీ కోసం కానీ ఏదైనా కానీ. అట్లాగే మేము కోరుకునేది రాజధాని ప్రాంతం కూడా అట్లాగే భూములు తీసుకున్న రైతులకి మంచి చేసి ఈ పదకొండు సంవత్సరాల నుంచి జరిగిన అన్యాయం భర్తీ చేసి న్యాయం చేయమని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే అట్లా ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడేళ్ళు ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో మూడు ఆరు పద్దెనిమిది ఏళ్ళు వర్షాకాలం పోతే మూడు ఆరు పద్దెనిమిది ఏళ్ళే ఉండేది. ఇక ఎండాకాలం పని వర్కులు చేసుకునే టైము. మళ్ళీ సెకండ్ పూలింగ్ అని చెప్పి ఆపేశారు. ఈ సెకండ్ పూలింగ్ స్పష్టమైన హామీ కావాలని చెప్పి మేము సీఎం గారిని అడుగుతా ఉన్నాం. మేము ఇంక సెకండ్ పూలింగ్ తీసుకోము, ఎల్పీ నెంబర్లు ఇచ్చేస్తున్నాం, ల్యాండ్ కన్వర్షన్ చేస్తున్నాం, inner ring road outer ring road survey నెంబర్లు కూడా యథామాలుగా మళ్ళీ వదిలేస్తున్నాము అని చెప్పి సీఎం గారు చెప్పాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అయితే నిజంగా రైతులు ఈ ప్రాంతంలో భూములిచ్చి ఇంత అన్యాయానికి గురవుతామని చెప్పి ఏనాడు కళ్ళ కూడా అనుకుని ఉండరు. అలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఈ కూటమి ప్రభుత్వం అంతకుముందు కూడా కలిసి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో పార్టీ వచ్చి మళ్ళీ అట్టాగే అయిపోయింది. ఏదో మూడు రాజధానులు అన్నారు, సరే ఆయన చేస్తే అనేది అయిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కూటమి కట్టుకొని గెలిచి మేము రెండు సంవత్సరాలు మొత్తం డెవలప్ చేసి అప్పచెబుతున్నారు. రెండు సంవత్సరాలు అయ్యిపోతుంది, ఇంతవరకు ఏమి కాల. అయితే ఈ విధంగా కొనసాగితే రానున్న కాలంలో ప్రత్యామ్నాయం ఎన్నుకోవాల్సి వచ్చింది. రైతులు, ప్రజలు అందరూ కూడా ప్రత్యామ్నాయం వెతుకుతున్నారు. అందుకనే మేము కూడా ఈ ప్రభుత్వం మొండి వైఖరి చూసి కొన్ని కొన్ని మేనిఫెస్టో కూడా నెలకు ఒక పథకం లోగడ ఉన్న మేనిఫెస్టోలో ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి అడగండి. అట్లాగే ఆమోద ముద్ర వేపిండి రాజధానికి. ఆమోద ముద్ర వేపిస్తే ఆటోమేటిక్గా మీరు డెవలప్ చేసేలేదు, అదే డెవలప్ అయిపోయింది రాజధాని. ఆ రోజు కూడా అంతే, ఈ పూలింగ్ వెళ్ళకుండా ఆయన ఏదో ఏప్రిల్లో పుట్టాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హడావుడిగా పూలింగ్ అని పెట్టుకున్నాడు. ఏప్రిల్ ఫుల్ అయిపోయాడు. ఓ రెండు వేల ఎకరాలు ఏడు ఎకరాలు ఏడు ఆ గవర్నమెంట్ బిల్డింగ్ కట్టుకొని పర్మిషన్ ఇచ్చేస్తే అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఏ కులపోడన్నా అడగని ఇచ్చి పారలోకుండా పర్మిషన్లు మీరు గతంలో ఇచ్చిన పర్మిషన్ ఎవరికి ఇచ్చారో చూపిండి. ఇయ్యారు కూడా ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఇంత విశేషత, ఇంత దౌర్భాగ్యత రాజకీయం, స్వార్థపు రాజకీయాలు అవసరమా? చాలా చాలా ఇబ్బందులు ఉన్నారు ప్రజల, ఇబ్బందులు మీ దాకా రావటంలా. అందుకని చెప్పి మేము ఈ ప్రెస్ మీట్ ద్వారాగా, మీడియా మిత్రుల ద్వారాగా అసలు నాయకులకి వెళ్ళి అసలు నాయకులు ఆలోచించేసి ముందుకు రావాలనుకుంటున్నా. సరే, ఎవరి టైం వాళ్ళకు ఉంది. నేనైతే ఎన్టీఆర్ గారి కుటుంబంలో పన్నెండు మంది ఉన్నారు, వాళ్ళు ఎవరేం మాట్లాడలేదు అనుకోవచ్చు. వాళ్ళ మనవళ్ళ టైంలో అయినా సరే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓట్లు ఎనభై శాతం ఉండే ఏడ ఏనున్నాయి దఫల వారీగా అన్ని సామాజిక వర్గాలు సీఎం చేపించి ఎన్టీఆర్ గారి కుటుంబంలో మనవడిని పిఎం ప్రధానమంత్రి అయినా సరే చేపిస్తాం.